Hi all, welcome back to vivansh ka world. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. Hope you all are doing good. Thumbnail చూస్తే అర్థమైంది కదా. సో నేను వచ్చాను అగ్రోమెక్ స్టీల్ ఇండస్ట్రీకి అనమాట. సో పాత aluminium కొన్ని ఉండే అనమాట, చూసారు కదా ఇందాక. సో వాటిని డంప్ చేసి కొత్తవి తీసుకున్నాను అనమాట. కొన్ని స్టీల్ వస్తువులు ఏమేమి తీసుకున్నాను అనేది ఈ వీడియోలో. యాక్చువల్గా ఇది సనత్ నగర్లో ఉంది ఫ్యాక్టరీ. మీరు చూస్తే ఇప్పుడు వచ్చింది ఏంటి అంటే పాతదనమాట. రెండు ఆపోజిట్లో ఉంటాయన్నమాట. సో ఇక్కడ చూడండి మీరు అసలు ఎన్ని ఉన్నాయో పాతవి. సో కొంచెం లోపలికి వెళ్తే, బ్యాక్ సైడ్ వెళ్తే ఇలా అన్నీ తీసుకుంటారనమాట. వెయిట్ చెక్ చేసి ఇక్కడ అన్నీ aluminium, Steel, రాగి ఇట్లాంటివన్నీ తీసుకుంటారు. సో వెయిట్ చెక్ చేసి వాటికి తగ్గట్టు ప్రైజెస్ ఉంటాయన్నమాట. సో దానికి తగ్గట్టు అమౌంట్ ఇస్తారనమాట. సో చాలా years back, almost three four years అయిందనుకుంటా వచ్చి. సో అప్పుడు మొత్తం అన్నీ ఈ ఫ్యాక్టరీలోనే ఉండేవి. ఇప్పుడు ఏం చేశారంటే ముందుకి బిల్డింగ్స్ కన్స్ట్రక్షన్ చేశారనమాట. సో మొత్తం షాపింగ్ అంతా అక్కడ, అండ్ ఇక్కడ మాత్రం డంపింగ్. అండ్ పెద్ద పెద్దవి ఉంటాయి కదా, చాలా పెళ్ళిళ్ళలో చేసే గిన్నెలు కానివ్వండి, ఫంక్షన్స్కి యూజ్ చేసేవి అట్లాంటివి ఉంటాయి కదా చాలా, అంటే హోటల్స్లో యూజ్ చేసేవన్నీ ఇక్కడ ఉంటాయి అన్నమాట. సో అన్నీ దొరుకుతాయి, aluminium, Steel, ప్లాస్టిక్, రాగి, ఇత్తడి ఇట్లాంటివన్నీ దొరుకుతాయి అసలు ఒక్క దగ్గరే అనమాట. సో నేను ఇచ్చినవి దాంట్లో ఫస్ట్ స్టీల్వి వెయిట్ చెక్ చేశారనమాట. అండ్ తర్వాత aluminium చెక్ చేసేసి ఎంత కాస్ట్ అయిందని నేను నేను చూపిస్తాను. సో ఇక్కడ చూడండి, ఇది లోపల అనమాట. ఇక్కడ నేను చెప్పాను కదా పెళ్ళిళ్ళకి, హోటల్స్కి యూజ్ చేసేవన్నీ పెద్ద పెద్ద గిన్నెలు అక్కడ ఉంటాయి. సో టోటల్గా నాకు సిక్స్ సిక్స్టీ సెవెన్ రూపీస్ వచ్చాయన్నమాట అవి ఇచ్చేస్తే. సో ఇది చూడండి, ఇడ్లీలు అవి హోటల్స్లో చేసుకునేవన్నమాట. సో మనకి క్యాష్ ఇవ్వరు, ఆ అమౌంట్ ఎంతైతే ఉందో అది మనం పర్చేస్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ మీకు రెండు బిల్డింగ్స్ కనిపిస్తున్నాయి కదా. సో ఫస్ట్ బిల్డింగ్లో ప్లాస్టిక్వి, ఇంకా గ్లాస్ వేర్ అట్లాంటివన్నీ ఉంటాయి, నేను చూపిస్తాను. అండ్ సెకండ్ బిల్డింగ్లో Steel, ఇత్తడి, రాగి ఇవి ఉంటాయి అనమాట. రెండు బిల్డింగ్స్కి కనెక్షన్ ఉంటుంది. ఇక్కడ చూడండి అసలు ఏమేమి ఉన్నాయి అంటే అనేవి ఇక్కడ మనకు కనబడతాయి. ఇంటికి అవసరమయ్యేవి మ్యాక్సిమం అన్నీ దొరుకుతాయి. అండ్ ఇది పెద్ద steel factory, సనత్ నగర్లో ఉంటుందని చెప్పాను కదా. నేను అసలు ఎంత నాకు ఇష్టం అంటే నాకు అంటే రేర్గా ఎప్పుడో ఇయర్స్ వెళ్తాం కానీ అసలు ఇది అద్భుతం. ఏమంటారంటే ఆడవాళ్ళకి శారీస్ ఎట్లానో ఈ గిన్నెలు కూడా అంతే కదా. సో ఇది చూడగానే అసలు ఇట్లా కళ్ళు మిలమిల మిలమిల ఇట్లా అయిపోతాయి అనమాట. ఒకసారి మీరు చూడండి, ఇప్పుడు చూస్తే చూడండి చక్కుమని లోపలికి వెళ్ళగానే అసలు ఎన్ని రకాల, ఇప్పుడు ఇవన్నీ స్టోరేజ్ అనమాట. సో ఇవి ఏంటి అంటే స్టోరేజ్ చేసుకుంటాం కదా, మనకి ఐదు ఐదు వస్తాయి. సో నేను ఇక్కడ మీకు కొన్ని టిప్స్ కూడా చెప్తాను చూడండి. సో ఇట్లాంటివి తీసుకునే ముందు ఒకసారి ఆలోచించండి. ఇప్పుడు మనం షెల్ఫ్లో పెడతాం కదా, షెల్ఫ్ అంటే మ్యాక్సిమమ్ రౌండ్వి సజెస్ట్ చెయ్యను నేను, ఎందుకంటే సో ఇలా రౌండ్వి తీసుకుంటే కొంచెం స్పేస్ వేస్ట్ అయిపోతుంది. సో ఇప్పుడు అన్నీ మనకి స్క్వేర్ షేప్లో, రెక్టాంగిల్ షేప్లో కూడా వస్తున్నాయి కాబట్టి, అండ్ స్టీల్వి కాకుండా స్టీల్లో ఇంకా సీత్రూ ఉంటాయి. ఇక్కడ మీరు చూస్తే కొన్నిటికి కనబడతాయి పైన, ఇప్పుడు ఇక్కడ చూడండి పైన ఉంది, అండ్ కొన్నిటికి మధ్యలో ఉంటాయి, కొన్ని మ్యాక్సిమం ఇలా. సో ఇట్లా ఇట్లాంటివి తీసుకుంటే అసలు మనం అందులో ఏమేమి వేసుకున్నాము అనేది కూడా మనకు కనిపిస్తుంది. గ్లాస్వేర్ తీసుకుంటే ఇంకా బెస్ట్, బట్ మీరు మెయింటైన్ చేయగలుగుతారు అనుకుంటే. ఇక్కడ చూడండి బిందె ఎంత బాగుంది, కానీ చూడడానికే బాగుంటుంది. మనం మెయింటైన్ చేసే వాళ్ళు ఉంటే ఓకే, బట్ ఎందుకంటే అది చూడండి అసలు చూస్తేనే తీసుకోవాలనిపిస్తుంది. మెయింటైన్ చేసేస్తే బాగుంటుంది. లుక్ మాత్రం చాలా బాగుంది, పెట్టుకుంటే బాగుంటుంది అనమాట. సో అండ్ ఇంకా పోపు డబ్బాలు డిఫరెంట్ డిఫరెంట్ సైజులో, ఇవి కూడా మ్యాక్సిమం రెక్టాంగిల్ ప్రిఫర్ చేయండి, ఎందుకంటే మనం షెల్ఫ్లో పెట్టుకున్నప్పుడు స్పేస్ అనేది వేస్ట్ అవ్వదన్నమాట. అండ్ చూసుకుంటూ తీసుకోవాలి. అక్కడికి వెళ్ళేసరికి అంతా అడిక్ట్ అయిపోతాం అనమాట. ఇది చూడగానే ఇది కావాలి అది కావాలని అనిపిస్తుంది. బట్ నేనైతే మైండ్లో ముందే ఫిక్స్ చేసుకుని వెళ్ళాను. సో ఇవి ఇచ్చేసిన తర్వాత ఎంత వస్తాయి అమౌంట్, దాంట్లో కొంచెం కొన్ని అవసరమైనవి మాత్రమే తీసుకుందాం అని చెప్పేసి. సో ఇలా గ్లాస్ వేర్ తీసుకుంటే ఇంకా బెస్ట్, ఎందుకంటే అందులో మనం ఏం వేసామనేది క్లియర్గా కనపడుతుంది. ఇది బెస్ట్ ఆప్షన్, నాకైతే ఇది బాగా నచ్చింది. సో నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు తీసుకుంటాను, ఈసారి తీసుకోలేదు కానీ ఆల్రెడీ ఉన్నాయి. సో అందుకే నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు ఇంకా ఏదైనా ఇచ్చేసి అవి కొంచెం ఖాళీ చేసి తీసుకుంటే బెస్ట్ అని అనిపించింది. అండ్ ఇది చూడండి, ఇది వన్ ట్వంటీ వన్ పీసెస్ అంట. అసలు ఇందులో అసలు మ్యాక్సిమం ఇంకా సరిపోయే ఒక చిన్న ఫ్యామిలీకి సరిపోయేవన్నీ ఉన్నాయన్నమాట. So one twenty one pieces and twenty four thousand change ఉంది రేట్ వచ్చేసి. అండ్ నేను ఇక్కడ కాస్ట్ కూడా చూపించడానికి ట్రై చేస్తాను కొన్ని కొన్ని, అన్నీ అట్లా చూస్తున్నాం అనమాట. ఫాస్ట్గా తీసేసాం వీడియో, యాక్చువల్గా లేట్ అయిపోతుంది అని చెప్పేసి అవి చూసుకుంటూ చూసుకుంటూ పోతే అసలు ఒక రోజైనా గడవదు అంతా ఉంటుంది. యాక్చువల్గా మేము చెప్పాలంటే ఒక టూ ఫ్లోర్సే కవర్ చేసాం, అది కూడా ఫుల్గా కవర్ చేయలేదు, ఎందుకంటే అన్నీ ఏమేమి ఉన్నాయని చూసుకుంటూ వెళ్ళామన్నమాట. నాకు ఈ గ్లాస్ బాగా నచ్చింది, చిన్నపిల్లలకి బాగా యూస్ అవుతుంది. ఫిఫ్టీ రూపీస్ కొంచెం చిన్నది, కొంచెం పెద్దది సిక్స్టీ ఫైవ్ రూపీస్ ఉందన్నమాట. అది లోపల అదేదో ఉంది, సో ఇట్లా పైన కనపడదు కానీ సౌండ్ వస్తుంది అనమాట. చిన్నపిల్లలు దాన్ని ఊపుకుంటూ ఆడుతూ ఉంటారు కదా, బాగా అనిపిస్తుంది. అండ్ ఇక్కడ టిఫిన్స్ కొంచెం పెద్దవి ఆ section, and tea cups section, coffee cups section, and చిన్న చిన్న డబ్బాలు ఉంటాయి కదా మనం చట్నీస్ పికిల్స్ పెట్టుకోవడానికి, సో అట్లాంటిది ఇవన్నీ ఇక్కడ ఉన్నాయన్నమాట. మా వివాంష్ కోసం ఒక బాక్స్ తీసుకున్నాను, లంచ్ బాక్స్. అండ్ ఇక్కడ స్టార్టింగ్లో ఇప్పుడు చూసాను ఒక బాక్స్ బాగా నచ్చింది. నేను పైకి వెళ్ళి కిందికి వచ్చేసరికి ఖతం. ఎందుకంటే ఇక్కడ రిటర్న్స్ గిఫ్ట్ ఆప్షన్ కూడా ఉందన్నమాట. రిటర్న్ గిఫ్ట్స్ అసలు ఎన్ని అంటే అన్ని పీసెస్ దొరుకుతాయి ఇక్కడ. సో అది ఆల్మోస్ట్ వాళ్ళకి ఫిఫ్టీ పీసెస్ కావాలంట. సో అన్నీ తీసేసుకున్నారు. నేను తీసుకుందామని ముందే తీసేసుకుంటే అయిపోయేది అనమాట. సో అట్లా కొన్ని చూసుకుంటూ నచ్చింది అని అట్లా కాకుండా కార్ట్లో వేసేసుకుంటే అయిపోతుంది. అండ్ ఎంత ఉన్నాయి అంటే క్రాకరీ సెక్షన్ అసలు ఇంకా అసలు అమేజింగ్. చిన్న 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 గిన్నెలు కూడా ఉన్నాయన్నమాట. సో నెయ్యి పోసుకోవడానికి ఇది బాగుంది. నెయ్యి పోసుకోవడానికి, ఇంకా అట్లా కాఫీ చేసుకోవడానికి. సో ఇట్లాంటివి ఇది చూడండి, కాఫీ, ఇది కాఫీ మేకర్. సో ఇట్లాంటివి ఇంకా బాగున్నాయి. స్పూన్స్ నుంచి అసలు లేని వస్తువు అంటూ ఉండదనుకోండి నాకు తెలిసి. ప్రతి ఒక్కటి ఉంది. చాలా అంటే చాలా ఉన్నాయి. అంటే జిగేల్ జిగేల్ మన మెరుస్తుంటే <laughs> అసలు ఎటు చూడాలి ఏం తీసుకోవాలో అర్థం కాదు. ఇది వచ్చేసి సెకండ్ ఫ్లోర్ అనమాట. సో ఇక్కడ నేను ఒకటి పెద్దది గిన్నె, అంటే అవి అమౌంట్ రిటర్న్ చేసినప్పుడు అమౌంట్ వచ్చాయి కదా, సో అది కొంచెం కొంచెం పెద్ద గిన్నె కొంచెం స్టోరేజ్ పర్పస్లో ఇంకా ఎక్కువ ఏదన్నా పెట్టడానికి తీసుకుందామని అనుకున్నాను. కానీ వేరేది తీసుకున్నాను. అది కూడా నేను చూపిస్తాను అసలు ఎంత వచ్చింది అనేది. వర్తబుల్ అండి, అన్ని క్వాలిటీ మాత్రం అస్సలు కొంచెం కూడా వంక పెట్టడానికి ఉండదు. ఇది నేను తీసుకుంది. సో క్వాలిటీ మాత్రం సూపర్ ఉంటాయి. నేను ఇంతకుముందు కూడా కొన్ని తీసుకున్నానని చెప్పాను కదా, ఇది థర్డ్ టైము ఫోర్త్ టైము వెళ్ళడము. చాలా ఉంటాయి. అండ్ ఈ మూతలు ఏంటంటే సరిగా ఉన్నట్టు అనిపించలేదు. అంటే ఇట్లా జస్ట్ ఇట్లా ఓపెన్ చేయగానే కొంచెం ఫిక్స్డ్ లాగా ఉంటే బాగుంటుంది అని చెప్పేసి నేను అవి తీసుకోలేదు, ఇది వేరేది తీసుకున్నాను అనమాట. అండ్ ఇంకా ఇక్కడ ఈ ఫైవ్ పీసెస్ సెట్ ఇట్లా గిన్నెలు ఉంటాయి కదా మనం స్టోరేజ్ చేసుకోవడానికి. అమ్మో అసలు ఎన్ని వెరైటీస్ ఉన్నాయో. ఒక పెళ్ళి షాపింగ్ కనుక వస్తే మొత్తం ఇక్కడ షాపింగ్ అయిపోతుంది, అసలు బయట ఇంకేం తీసుకునేది ఉండదన్నమాట. సో ఇట్లాంటి గిన్నె కూడా కొంచెం చిన్నది తీసుకున్నాను నేను. సో అసలు ఏ టు జెడ్ అంతా షాపింగ్ అయిపోతుంది. రిటర్న్ గిఫ్ట్స్కి బెస్ట్. అండ్ ఈ ఇట్లాంటివి ఏవైతే కంటైనర్స్ మీకు అవసరం అవుతాయో అట్లాంటివి కూడా చాలా ఉంటాయి, అసలు లేదంటూ ఉండదు కిచెన్కి సంబంధించింది అయితే. అండ్ ఇక్కడ నుంచి నెక్స్ట్ ఫ్లోర్ అనమాట, ఇంకొక బ్లాక్ ఉంది కదా, ఆ బ్లాక్కి వెళ్ళడానికి కనెక్షన్ ఉంటుంది అనమాట. ఈ బ్లాక్ నుంచి డైరెక్ట్ ఆ బ్లాక్కి వెళ్ళొచ్చు. అక్కడ అన్నీ చెప్పాను కదా ప్లాస్టిక్ అవి అన్నీ ఉంటాయి. అండ్ ప్లేట్స్ కూడా అసలు ఎన్ని వెరైటీస్ ఉన్నాయో, స్క్వేర్ షేప్, రెక్టాంగిల్ షేప్, అసలు ఏంటి రౌండ్లో దాంట్లో ఇంకా మనం కర్రీస్ ప్లేస్ చేసుకోవడానికి గిన్నెలు ఇంత క్యూట్గా ఉంది చూడండి. ఇది చిన్న పడవలాగా ఉంది. అండ్ కాస్ట్ వచ్చేసి కూడా చాలా తక్కువే ఉంది. సో చాలా బాగా అనిపించాయి షేప్స్ కూడా. చిన్న చిన్న గిన్నెలు ఉంటాయి కదా పిల్లలకు పెట్టడానికి కానీ, చట్నీస్ పెట్టడానికి కానీ, మనం ఇట్లా చేసుకుంటాం కదా పల్లి చట్నీ అట్లాంటివి పెట్టుకోవడానికి చాలా ఉన్నాయి. అసలు బెస్ట్, ఎందుకంటే అన్నిటితో పోల్చుకుంటే Steel బెస్ట్ మెటల్స్లో అయితే. సో చూడండి ప్లేట్స్ కూడా.
దాంట్లో మనం కనిపిస్తున్నాం అట్లా. రిటర్న్ గిఫ్ట్స్కి కూడా స్టీలే బెస్ట్ ఆప్షన్, మనం యూజ్ చేసుకోవడానికి కూడా స్టీలే బెస్ట్ ఆప్షన్. అందుకే ప్లాస్టిక్వి తీసుకోరు, బట్ aluminium ఇవన్నీ తీసుకుంటారు. కాబట్టి మీ దగ్గర ఏదైనా పాతవి ఉంటే బెస్ట్ టు ఎక్స్చేంజ్. aluminium వాడొద్దని నేను చాలా చాలా వీడియోస్ చేశాను కదా, సో అవి కూడా చూడండి. సో అట్లా అవి తీసేసి అసలు అంటే ఇంకా ఇంట్లో ఉంచుకొని వేస్ట్, వాటిని వాడము. సో అట్లాంటివి అనిపించినవన్నీ తీసేసి మీరు చక్కగా ఇట్లా స్టీల్వి మంచివి క్వాలిటీవి తీసుకుంటే చాలా రోజులు ఉంటుంది. సో బెస్ట్ అనమాట. సో అలా అండ్ అంటే ఎక్కువ రోజులు ఉండేవి అని అంటే స్టీలే అనిపిస్తుంది నాకు. అంటే మనం మనం వేరే వాళ్ళకి కూడా గిఫ్ట్ ఇవ్వడానికి కూడా బెస్ట్ అదే ఉంటుంది, అంటే మన నెక్స్ట్ జనరేషన్స్కి లాంటివి. బట్ చేంజ్ అవుతూనే ఉంటాయి, ఇచ్చుకుంటూ పోతూనే ఉంటాము. అండ్ ఇది వచ్చేసి నెక్స్ట్ బ్లాక్ అన్నాను కదా, సో ఆ బ్లాక్లో అనమాట. నేను జస్ట్ ఓవరాల్గా చూపించాను, ప్రైజెస్ కవర్ చేయలేకపోయాను, ఇంకా లాంగ్ వీడియో అవుతుంది. సో బిల్లింగ్ సెక్షన్కి వచ్చేసామన్నమాట. So hope you like this video. If you like this please like, share and subscribe vivansh ka world. ఇంకా డీటెయిల్స్ కావాలంటే పింగ్ మీ, నేను డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ పెడతాను, steel factory details. Thank you.